నా తరపు నుంచి నా ఫాలోవర్స్ అండ్ సబ్స్క్రైబర్స్కి నేను కొన్ని వాల్యుబుల్ థింగ్స్ అయితే గిఫ్టింగ్ చేద్దాం అనుకుంటున్నాను. అదేంటంటే నేను ఇంకా ఆరు వారాలు ఆ వాడపల్లి వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడానికి వెళ్తాను. అక్కడ మాత్రమే దొరికే లడ్డు ప్రసాదం, పులిహోర, దేవుని ప్రతిమలు, పసుపు కుంకుమలు, ఇంకా మీకు కావాల్సినవి ఏవైనా ఉంటే మీరు నాకు కామెంట్ చేసేయండి. నేను కొని మీ ఇంటికి ఫ్రీగా డెలివరీ చేస్తాను. ఆల్రెడీ నా ప్రీవియస్ వీడియోలో కూడా చెప్పాను, నేను ఏదైనా దైవ దర్శనానికి వెళ్తే అక్కడ మీకు కావాల్సినవి ఏమైనా ఉంటే నాకు చెప్పండి, నేను కొని మీకు డెలివరీ చేస్తానని చెప్పేసి. ఇది ఒక చిన్న గివ్ అవే లాంటిది. మేమైతే ఏడు వారాలు వస్తామని మొక్కుకున్నాం. ఆ స్వామివారిని దర్శించుకోవడానికి వెళ్లే దారులు కూడా స్వర్గంలా ఉంటాయి, అంత బాగుంటుంది. మేము వచ్చేసరికి అయితే టైం ఫోర్ అయిందండి.
నేచర్.
ఇంకా రాగానే ఏడు ప్రదక్షిణలు అయితే స్టార్ట్ చేసేసాము. ఈ వాడపల్లి వెంకటేశ్వర స్వామిని ఏడు వారాలు మన భక్తి శ్రద్ధలతో వచ్చి దర్శించుకుంటే మనం అనుకున్న కోరిక ఏదైనా కానీ ఖచ్చితం అంటే ఖచ్చితంగా నెరవేరుతుంది. మేము ఆల్రెడీ ఇది వరకు వచ్చాము, అనుకున్న కోరిక మంచిగా నెరవేరింది. అండ్ ఇప్పుడు కూడా ఏడు వారాలు వస్తామని అయితే మొక్కుకున్నాము. ఇక్కడైతే గృహ సంకల్పం కూడా ఉంటుందండి. అంటే ఎవరైతే సొంతింటి కలతో వస్తారో వాళ్ళ కోసం ఇక్కడ ప్రత్యేకంగా ఏర్పాటు చేశారనమాట. ఈ గృహ సంకల్పం కూడా చాలా మంచిది మనం చేయడం. ఏడు ప్రదక్షిణలు కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా స్వామివారిని అయితే దర్శించుకోవడానికి వెళ్తున్నామండి. ఇంకా వెళ్ళగానే ఇక్కడ లెఫ్ట్ సైడ్ మనం అయితే కాళ్ళు చేతులు అవి కడుక్కొని ఇంకా కొబ్బరికాయ అనేది కొట్టేసి మేమైతే లోపలికి వెళ్ళిపోయాం. వెళ్ళగానే మా దర్శనం అయితే చాలా అంటే చాలా బాగా జరిగింది. ఇంకా దర్శనం కంప్లీట్ అయిపోయిన తర్వాత మేము ఇంకా అలా పులిహార ప్రసాదం కోసం అయితే వెళ్ళిపోయాం. ఇక్కడ లభించే పులిహార ప్రసాదం కానీ లడ్డు ప్రసాదం కానీ ఎంత బాగుంటాయో తెలుసండి. వాడపల్లి వెంకటేశ్వర స్వామి వారి లడ్డు ప్రసాదం అంటే ఎంతమందికి ఇష్టమో నాకైతే కామెంట్ చేసేయండి, నేను ఖచ్చితంగా తెలుసుకోవాలనుకుంటున్నాను. అందుకే చెప్తున్నానండి, ఇక్కడ నుంచి లభించే ప్రతిదీ కూడా నేను మీకు వీడియోస్లో చూపిస్తాను. ఇంకా మీకు తెలిసిన ఏవైనా ఉన్నా కూడా నాకు చెప్పండి. ఖచ్చితంగా మీకు నచ్చినట్లయితే మీరు నాకు కామెంట్ చేసేయండి. అలాగే నేనైతే కొంతమందిని పిక్ చేసి మీకు డిఎం చేస్తాను. మీ అడ్రస్ అది నాకు డిఎం చేస్తే నేను కొని పర్చేస్ చేసి మీకు నేను ఫ్రీగా డెలివరీ చేస్తాను. వాటి ద్వారా మీకు కూడా చాలా బ్లెస్సింగ్స్ వస్తాయి. ఏడు వారాలు వస్తామని చెప్పి మేమైతే ఒక బలమైన కోరికతో అయితే మొదలు పెట్టామండి. సో ఆ దేవుడి దయ వల్ల ఎలాంటి ఆటంకం, ఎటువంటి ఆపద, ఎటువంటి హాని కూడా కలగకుండా మేము ఏడు వారాలు కూడా కంప్లీట్ చేసి ఆ కోరిక ఖచ్చితంగా మాకైతే నెరవేరుతుందని తెలుసు. అది తెలిసిన తర్వాత నేను మీతో అందరితో కూడా డ్యామ్ షూర్గా అయితే షేర్ చేసుకుంటాను.
సక్సెస్ఫుల్ గా వాడపల్లి వెంకటేశ్వర స్వామి దర్శనం ఫస్ట్ వీక్ కంప్లీట్ అయింది.